తండ్రి, నీ పరిశుద్ధ పాదం వందనములు చెల్లిస్తూ ఉన్నాం. నూట పద్దెనిమిది ఇరవై నాలుగు వచనం ప్రకారం ఇది దేవుడు ఏర్పాటు చేసిన దినము, దీని యందు మేము సంతోషించి ఉత్సాహించదమని మీరు సెలవిచ్చారు. జగత్తునాది పడక మునిపే జోసఫ్ అన్నని సువార్తక్కని మీరు ఏర్పాటు చేసుకొని వారి గర్భంలో నుండి పెద్ద కుమార్తె ఆకాంక్షను బట్టి వందనాలు. సొంత సమయంలో మీరు రక్షించుకున్నారు, చక్కని చదువును కూడా ఇచ్చారు. దాన్ని బట్టి నీ పాదంలో వందనములు. మీ సొంత సమయంలో నిన్నట్ల సాల్మోనన్న మరి యొక్క కుమారుడు విజయని బట్టి వందనాలు. ఆ కుటుంబాన్ని కూడా మీరు రక్షించుకొని మీ రక్తం ద్వారా కడగబడి నీ సంఘంలో అంగంగా చేయబడి ఈరోజు జీవం గల దేవుని ఎదుట, దైవ సేవకుల ఎదుట, నీ ప్రజల ఎదుట, వారి యొక్క స్నేహితుల ఎదుట, శ్రేయోభిలాషుల ఎదుట వారు ప్రదానం చేయబడుతుండగా, ప్రదానం అనగానే ఇది దైవికమైన ఒప్పందం అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఆ దైవికమైన ఒప్పందానికి ఒప్పుకొని ఆ ఒప్పందాన్ని కట్టుకొని ఆ రీతిగా ఒక కుటుంబంగా జతపరచబడ్డానికి ముందుగా గుర్తు కాబట్టి ఆ రీతిగా వారు వాక్యం ద్వారా సిద్ధపడడానికి మీరు చూపిన ప్రేమ కొరకై నీ పాదములకు వందనాలు. విత్తబడిన వాక్యాన్ని కూడా నీరు కట్టి ఫలింపజేయండి. ముందున్న కార్యక్రమాన్ని కూడా జయప్రదంగా జరిపి ఘనంగా జరిపించి మీరే మహిమ పొందమని, చేరువచ్చిన ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున దీవించుమని, ఆశీర్వదించుమని, భోజన సావాసాన్ని కూడా బలం దీవించుమని యేసు ప్రభు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మనుని సావాసము చేరువచ్చిన మనకును తన సకల పరిశుద్ధులకును ఎంగేజ్మెంట్లో ప్రదానం చేయబడుతున్న విజయ్కి ఆకాంక్షకిని ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.